హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కళ్యాణ్ని. ఈరోజు మనం ఈ వీడియో చూడడానికి ముఖ్య కారణం ఏంటిదంటే, ఈరోజు బంజారా కమ్యూనిటీ వాళ్ళు జరుపుకునే తీజ్ పండుగ గురించి నేను మీకు చెప్పబోతున్నాను. దీనికి ఒక విశేషత కూడా ఉన్నది, అదేంటిదో నేను మీకు చెప్పబోతున్నాను. ఈ ప్రకృతిలో చాలా దేవీ దేవతలు ఉన్నారు, కానీ బంజారా కమ్యూనిటీ వాళ్ళు ఆ ప్రకృతినే దేవీ దేవతలుగా ఆరాధించి పూజిస్తారు. సో ఈ పండుగను ఎందుకు జరుపుకుంటారంటే, ఈ పండుగ వల్ల లాభాలు ఏమైనా ఉన్నాయా, పండుగలు ఎవరు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు, ఎక్కడ జరుపుకుంటారని మనం ఈ వీడియోలో పూర్తిగా అంటే పూర్తిగా తెలుసుకుందామండి. సో ముందుగా ఈ తీజ్ పండుగ తొమ్మిది రోజుల పాటు ఉంటుంది. తొమ్మిది రోజుల పాటు తొమ్మిది మంది దేవీ దేవతలకు అతీతంగా ఈ పండుగను జరుపుకుంటారన్నమాట. ఈ పండుగను ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలు మాత్రమే జరుపుకుంటారు. ఇంకొకటి ఇందులో ఏమైనా విశేషం ఉందా అంటే, పెళ్లి కాని అమ్మాయిలతో పాటుగా వారు అన్న తమ్ముళ్ళు కూడా చేరి ప్రోత్సహించడమే విశేషం. ఈ పండుగను ముఖ్యంగా మనము తండాలలో మాత్రమే చూస్తాము. తండాలలో ఉన్న పెద్ద మనిషి ఆధ్వర్యంలో పెళ్లి కాని అమ్మాయిలంతా ఈ తీజ్ పండుగను ఘనంగా, రంగరంగ వైభవంగా, ఆహ్లాదకరమైన వ్యంగ్యాత్మకంగా పాటలతోటి అమ్మాయిలే కాకుండా ముసలమ్మలు కూడా జరుపుకునే ఒక అద్భుతమైన పండుగ ఏమైనా ఉందంటే అది బంజారా కమ్యూనిటీలో వచ్చే అతిపెద్ద రెండవ పండుగనే ఈ తీజ్ పండుగ. తొమ్మిది రోజులు జరుపుకునే ఈ పండుగలలో మొదటగా ముఖ్యంగా శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారిని మరియు శ్రీ దండి మేరమయ్యాడిని ముఖ్యారాధనగా పూజిస్తారు. ఒక తండాలలో ఉన్న అమ్మాయిలంతా, పెళ్లి కాని అమ్మాయిలంతా పెద్ద మనిషి అంటే ఆ తండ పెద్ద మనిషి వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము ఈ తీజ్ పండుగను జరుపుకుంటామని చెప్పంగానే ఆ తండ పెద్ద మనిషి సహాయంతో కొన్ని కావాల్సిన వాటికి కావాల్సిన అయితే ప- పదార్థాలను పెద్ద మనిషి సమకూరుస్తాడు. ఆ పదార్థాలు ఏమైనా ఉన్నాయంటే అవి మీకు ఒక్కొక్కటిగా చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఈ పండుగకు కావాల్సింది గోధుమ మరియు మట్టి, అండ్ అదేవిధంగా చూసుకుంటే బుట్టలు కావాలి. అంటే మనము ఆ, బుట్టలు నేస్తారు కదా, ఆ బుట్టలు కూడా కావాలి. అదేవిధంగా ఒక పందిరి కూడా ఏర్పాటు చేయాలి వీటి గురించి. సో ఈ గోధుమలు, మట్టి, బుట్టలు, ఈ పందిరిని ఎలా ఈ పండుగలోకి వాడుతారో మనకి నేను కొన్ని విజువల్స్ కూడా చూపిస్తాను మీకు. సో తొమ్మిది రోజులు జరుపుకునే ఈ తీజ్ పండుగలో మొదటగా పెళ్లి కాని అమ్మాయిలంతా వారి తమ్ముడినో లేదా అన్ననో పిలిచి ఆ గోధుమలను నానబెడతారు. ఒక కుండలోనో ఒక బిందెలోనో వాటర్ పోసి నానబెడతారు అనమాట. మొదటి రోజు నానబెట్టిన తర్వాత రెండో రోజు ఆ నానబెట్టినటువంటి గోధుమలను తీసి పెద్ద మనిషి సహాయంతో లేదా లేదా చుట్టుపక్కల ఉన్న పెద్దలమ్మలతోటి కానీ తాతలతోటి కానీ వయసు అనుభవం గల వ్యక్తుల సమక్షంలో అన్న తమ్ములతో కానీ వాటిని చల్లిస్తారన్నమాట. అంటే ఒక బుట్ట, ఆ బుట్ట లోపల మట్టి, మట్టి లోపలేమో ఈ గోధుమలు చల్లేసి అంత తండ పెద్ద మనిషి మరియు మన చుట్టు పరిసరాల్లో ఉన్న వారంతా కలిసి ఆ దేవి దేవతలను ఆరాధించి మన ఏర్పాటు చేసినటువంటి పందిరి అయితే ఏదైతే ఉందో అందరు తీసుకెళ్ళి ఆ పందిరిలో అనేది కూర్చోబెడతారనమాట. ఆ బుట్టలలో మట్టితో పాటు గోధుమలను వేసినప్పుడే రెండు ఆకులను తీసుకొని వాటిలో కూడా మట్టిని గోధుమలను నింపేసి ఆ పందిరి మీదకు ఉంచడం జరుగుతుంది. ఆ ఈ రెండు ఆకులలో దేనికి ప్రసిద్ధి చెందినవి అంటే ఈ సృష్టిలో ఉండి ఈ ప్రకృతిలో ఉండే ఒక ఆడ ఒక మగకి, అంటే ఒక మగ దేవతకి ఒక ఆడదేవతకి ప్రతీకలు. మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు, నాలుగవ రోజు, ఐదవ రోజు, ఆరవ రోజు, ఏడో రోజు వరకు రెగ్యులర్గా రోజువారీగా ఆడపిల్లలంతా తమ చుట్టుపక్కల ఉన్న బోరింగు దగ్గరకు వెళ్ళి నీటిని నింపుకొచ్చి ఆ తీజ్ మీద నీళ్లు పోయడం జరుగుతుందన్నమాట. నేను ఈ నీళ్లు ఎలా పోస్తారో కూడా నేను విజువల్ అయితే చూపిస్తున్నాను, చూడండి. మీరు నీళ్లు పోస్తారనమాట. నీళ్లు పోసిన తర్వాత ఏడు రోజుల పాటు ఇలా నీళ్లు పోసిన తర్వాత ఎనిమిదో రోజు మాత్రము తండాలలో ఉన్న ఒక వ్యక్తి గన్గోర్ అనే రెండు బొమ్మలను తయారు చేస్తారు. ఆ బొమ్మలు దేనికి ప్రతీక అంటే ఒక ఆడ ఒక మగకి. ఆడ పేరు గౌరీ, ఆ మగ పేరు గౌర. గౌరీ గౌర అని చెప్పొచ్చు, లేదా గన్గోర్ అని కూడా చెప్పొచ్చు. ఈ బొమ్మలను తయారు చేయడానికి కాన్సెప్ట్ ఏంటిది? ఆ రోజు అమ్మాయిలంతా చేసిన బుట్టలలో కూడా రెండు బుట్ట రెండు ఆకు ఒక మన ఆకులలో కూడా గోధుమలు వేసి పెడతారు. వాటిని ధోప్నా లేదా ధోనా అని అంటారు. సో వా అవి కూడా దేవీ దేవతలకు ఒకటి స్త్రీ దేవతకు, ఒకటేమో పురుష దేవతకు ప్రతీక అయితే వాటిని తొమ్మిదో రోజు లేదా ఎనిమిదో రోజు మన అన్న తమ్ముళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, ఎవరైనా వాటిని దాచి పెడతారన్నమాట. దాచిపెట్టిన తర్వాత ఎక్కల పెళ్లి కాని అమ్మాయి ఉంటారు కదా, వాడిని వెతకడానికి వెళ్తూ ఉంటారన్నమాట. వెతకడానికి వెళ్ళిన తర్వాతప్పుడు ఆ రోజు వాళ్ళు ఉపవాసంతో ఉంటారు, ఏమి తినరన్నమాట. సో వాటిని వెతుకుతూ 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 ఉంటారు. కానీ వాళ్ళు అప్పటికి వాళ్ళు దాన్ని కనిపెట్టలేకపోతే అప్పుడు దాచిపెట్టిన వాడు వెనకాలకెళ్ళి వాళ్ళు ఒక గమ్మత్తైన పాటను పాడతారు. బాబు దేదో రే దోనా దేదో దేదో దోనా అని చెప్పేసి ఒక పాట పాడతారు బంజారా లాంగ్వేజ్లో. ఆ పాట కూడా చాలా అంటే చాలా వినసొంపుగా ఉంటుంది. సో మేము ఈరోజు పొద్దున్నుండి ఏమైతే తినలేదు, మాకు ఆకలి అవుతుంది, ఆ దేవీ దేవతలను దాచిపెట్టిన ఆ దోనాను అయితే మాకు ఇచ్చేయండి అని చెప్పేసి వాళ్ళు దాచిపెట్టిన వాళ్ళని వేరుకుంటూ ఉంటారు. సో అప్పటికి వాళ్ళు ఇయ్యలేకపోతే తర్వాత వాళ్ళని ప్రతిమిలాడో బుజ్జగించేదో చేసి ఆ దోణాన్ని తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లోకి అక్కడ పెట్టేసి మొక్కేసి వాళ్ళు ఉపవాసాన్ని అయితే ముగిస్తారు. ఆ తర్వాత వాళ్ళు ప్రతి ఇంటి నుండి తీ కొంత కొంత బియ్యం అయితే తీసుకొస్తారు. ఆ బియ్యాన్ని ఒక పరమన్నం లెక్క వండేసి ఆ దేవి దేవతలకు నైవేద్యంగా పెట్టిన తర్వాత ప్రతి ఇంటికి తిరిగి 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 ఆ దేవుని ప్రసాదాన్ని కొంత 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 పంచుకుంటూ వెళ్తారన్నమాట. అదేవిధంగా మన తండాలలో ఉన్నటువంటి ముసలమ్మలంతా మన తీజ్ వద్దకు వచ్చి లడి అంటారు వాటిని, జురులో అంటారు. అంటే చాలా మంది కలిసి ఇట్లా గుంపుగా డ్యాన్స్ చేస్తారు. జురులో నాచని అని అంటారు కదా, అట్లా అందరూ కలిసిమెలిసి నాట్యం అంటే డ్యాన్స్ చేస్తూ మధ్యలో ఒక కట్టెలతోటి ఒక నిప్పు ఫైర్ని పెడతారు. క్యాంప్ ఫైర్ని పెట్టేసి రాత్రంతా వ్యంగ్యాత్కరమైన డబుల్ మీనింగ్ సాంగ్లతో పాడుతూ ఆ భాషలో పాడుతుంటే మామూలుగా అయితే మామూలుగా వినిపించదన్నమాట. సో అంటే చాలా అంటే చాలా బాగా అంటే చాలా బాగా వాళ్ళు రాత్రంతా డ్యాన్స్ చేస్తూ ఆహ్లాదకరమైన పాటలతో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ని మరియు దండి మేరమ్మ యాడిని, అదేవిధంగా మన ప్రకృతిలో ఉన్నటువంటి దేవీ దేవతలను, అదేవిధంగా చూసుకుంటే ఆ గౌరీ గౌరులను అంటే పార్వతి పరమేశ్వరులతో పాటుగా ప్రతి ఒక్క దేవీ దేవతలను మనస్ఫూర్తిగా పూజించి వాళ్ళ పిల్లలకు సకల సౌకర్యాలు, విశ్వవిద్య ఆరోగ్యాలు మంచిగా కటాక్షం ఉండాలని చెప్పేసి, వాటికి ఎటువంటి సమస్యలు వచ్చినా ఆ ప్రకృతి దేవుళ్ళే తమను కాపాడాలని చెప్పేసి ప్రకృతి సిద్ధంగా ప్రకృతితోనే పూజిస్తారు మన బంజారా కమ్యూనిటీ వాళ్ళు. మన సంస్కృతి సాంప్రదాయాలు చాలా అంటే చాలా గొప్పవి, అన్ని కమ్యూనిటీలు గొప్పవే. ప్రకృతిని పూజించిన మొట్టమొదటి గొప్ప సంస్కృతి సాంప్రదాయాల కల కమ్యూనిటీ ఏమైనా ఉందంటే అది మన బంజారా కమ్యూనిటీ మాత్రమే. తీజ్ పండుగను చూసుకుంటే మనంతట మనం తయారు చేసుకుని ఆ ప్రకృతి దేవునికి పూజించే పండుగ ఈ తీజ్ పండుగ. నా బంజారా అక్క చెల్లెమ్మలకే కాకుండా ప్రతి ఒక్కరికి తీజ్ పండుగ శుభాకాంక్షలను తెలియజేస్తూ, మీరు మీ కుటుంబ సభ్యులంతా విశ్వ విద్య ఆరోగ్య లక్ష్మీదేవి కటాక్షాలతో నిండు నూరేళ్ల పాటు వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. జై సేవాలాల్, జై దండి మేరమ్మ యాడి, జై హింద్.